నమస్కారం, AP number 1 news కి స్వాగతం. ఈనాటి వార్తలు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సంఘీభావంగా దర్శి శాసనసభ్యులు మద్దిశెట్టి వేణుగోపాల్ చేపట్టిన 10 రోజుల పాదయాత్ర ముగింపు సభ కురిచేడులో ముగిసింది. ఈ నెల 6వ తేదీన దర్శిలో ప్రారంభమైన ప్రజలలో నాడు ప్రజల కోసం నేడు కార్యక్రమం దర్శి నియోజకవర్గంలోని 5 మండలాల్లోని అన్ని గ్రామాలలో చేపట్టారు. చివరి రోజు సోమవారం సాయంత్రం కురిచేడులోని అయ్యప్ప స్వామి దేవాలయం నుండి పాదయాత్ర ప్రారంభమై ముగింపు సభ స్థలం వరకు సాగింది. చిరుజల్లులు పడుతున్న ప్రజలు లెక్క చేయకుండా పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సభలో మద్దిశెట్టి మాట్లాడుతూ ప్రజా సంకల్ప యాత్ర ద్వారా ప్రజా సమస్యలు తెలుసుకొని నేడు ప్రజాపాలన అందిస్తున్నారని తెలిపారు. ఈనాడు అమలవుతున్న ప్రజా సంక్షేమ పథకాలు ఆనాడు సుధీర్ఘ పాదయాత్ర ద్వారా ప్రజల నుండి గుర్తించినవే అన్నారు. ప్రభుత్వం అన్ని సామాజిక ప్రజల అభివృద్ధి కొరకే పాటుపడుతుందన్నారు. దర్శి నియోజకవర్గంలో ఇప్పటికే వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినట్లు గుర్తు చేశారు. రాబోయే 4 ఏళ్లలో ప్రజారంజక పాలన యాత్ర అందించడానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అభ్యర్థి బెల్లం చంద్రశేఖర్, మండల పార్టీ ఇన్ఛార్జ్ మాటూరి శ్రీనివాస్, పార్టీ అధ్యక్షుడు బొమ్మనబోయిన అంకయ్య, మాజీ సర్పంచ్ పోతిరెడ్డి నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేయడం మూలాన ఆ సుదీర్ఘమైనటువంటి పాదయాత్ర చేసిన తర్వాత ఆయనకి ప్రజల సమస్యలు తెలుసుకోగలిగారు. మరి ఆ సమస్యలకి పరిష్కారం కూడా కనుక్కొని నవరత్నాల పేరుతోటి మనకు ఎలక్షన్ రాకముందే ఈ నవరత్నాలు ప్రతి ఇంటికి చేరుస్తా అని చెప్పి మాట ఇచ్చి మరి ఎలక్షన్కి వెళ్ళిన తర్వాత బ్రహ్మాండమైన విజయంతో మన ప్రభుత్వం ఏర్పాటు చేశాం. మరి వచ్చి రాగానే నవరత్నాలు అనేది అమలుపరిచి ఈ రోజు కనీసం కేవలం 17 మాసాలు మాత్రమే పూర్తయిన మన ప్రభుత్వం వచ్చి మరి నవరత్నాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయంటే మరి ఆ గొప్పతనం మన ముఖ్యమంత్రి గారిది. ఎందుకంటే ఈ 10 రోజులు నేను గ్రామ గ్రామాల్లో తిరుగుతూ మరి చాలా మంది మహిళలతోటి, వృద్ధులతోటి, రైతులతోటి, మరి స్కూల్కి వెళ్ళే పిల్లల తల్లులతోటి నేను మాట్లాడిన సందర్భంగా నాకు అర్థమైంది ఏంటంటే ఈ నవరత్నాలు అనే పథకాలు ప్రతి ఇంట్లోనూ కనీసం 2 నుంచి మాక్సిమం 4, 5 కూడా వచ్చాయంటే అతిశయోక్తి లేదు. ఎందుకంటే చాలా మంది మహిళలు నాకు చెప్పడం జరిగింది, మా ఇంట్లో 5 వస్తున్నాయి, మా ఇంట్లో 3 పథకాలు వస్తున్నాయని అనేసి. మరి ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నారు ప్రజలంటే మరి ఆయన పెట్టిన పథకాలు ఇవాళ హత్తుకుపోతున్నాయి.
ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి పథకాలు పెట్టలేదు. ఫ్యూచర్ లో కూడా ఆయన తప్ప ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే ఇలాంటి పథకాలు పెట్టాలంటే ధైర్యం, గుండె ఉండాలి. కాబట్టి అది కేవలం మన ముఖ్యమంత్రి గారికి, మన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఉంది కాబట్టి ఇలాంటి పథకాలు పెట్టగలరు. ఎందుకంటే ప్రతి ఒక్క పథకం కూడా కొన్ని వేల కోట్ల రూపాయలతోటి ముడిపడినటువంటి పథకాలు. మరి ఇన్ని వేల కోట్లు ఎక్కడ తీసుకొస్తారా అంటే అది ఆయనే ఎలా కష్టపడుతున్నా మనకు తెలియదు. ఏ పథకం కూడా చెప్పిన రోజుకి, చెప్పిన డేట్కి మీ అకౌంట్లో డైరెక్ట్ గా డబ్బులు వేస్తున్నారంటే అది మరి ఆయన ఒక్కరికే సాధ్యమవుతుంది. దాంట్లో వేరే డౌటే లేదని చెప్పడానికి మీ ముందు నేను గట్టిగా చెప్తున్నాను. ఎందుకంటే ఇంత డబ్బులు మరి ఆయన ఎలా సమకూరుస్తున్నారు? ఒక పథకం తర్వాత ఇంకో పథకం వస్తుందంటే మరి వీళ్ళందరూ మరి ఎలా ఇంత అమౌంట్ ని సరిచేస్తున్నారంటే మనకు నిజంగా నాకైతే చాలా భయం వేస్తూ ఉంటుంది.